హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు మిమ్మను ఆశీర్వదించును గాక. దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి యిర్మీయా గ్రంథము పదిహేడవ అధ్యాయము పదమూడవ వాక్యములో ఇలాగున రాయబడి ఉన్నది. యెహోవా అను జీవజలముల ఊటను విసర్జించి ఉన్నారు కనుక వారు ఇసుక మీద పేరు రాయబడిన వారుగా నుందురు. దేవుడు ఈ మాటల ద్వారా మనను ప్రేమించుతా ఉన్నాడు, ఆయన గద్దించుతా ఉన్నాడు. దేవుని బిడ్డలారా, దేవుడు ఏమని మాట్లాడుతా ఉన్నాడంటే, జీవజలముల ఊటనైన నన్ను విసర్జించారు, నేను అవసరం లేదని అంటున్నాడు దేవుడు. నేను అవసరం లేకపోతే వాళ్ళు ఎలా బ్రతుకుతారు అని ఒక ఆవేదన దేవునికి ఉన్నది, ఒక ఆలోచన దేవునికి ఉన్నది. దేవుడు అంటున్నాడు, ఇసుక మీద వాళ్ళ పేరు రాయబడినదిగా ఉన్నది. చాలామంది నేను ప్రేమించాను, నేను పెళ్లి చేసుకున్నాను, నాకు ఆస్తులు ఇష్టము అంటారు, నాకు సంపాదన ఇష్టం అంటారు, ఓ పలానోళ్ళకి నేనంటే ప్రాణం అంటారు. దేవుని బిడ్డలారా, దేవుడు ఏమంటున్నాడంటే, వారు ఇసుక మీద పేరు రాయబడిన వారిగా ఉందురు. ఇసుక మీద పేరు రాయబడిన వారిగా ఉండటం అంటే ఏంటిది? చాలామందికి వాళ్ళ వాళ్ళ జీవితాలలో వాళ్ళ భాగస్వాములతోటి చాలా కష్ట నష్టాలు అనుభవించుతూ ఉంటారు. ఇక నాకు ఈ మనిషి అవసరం లేదనుకున్నప్పుడు చంపేస్తూ ఉన్నారు. ఇక ఈ మనిషితోటి నేను జీవించలేను అనుకున్నప్పుడు దేవుని బిడ్డలారా, పనికిరాని వాడని ఎంచుతా ఉన్నారు. చూడండి, ఇక్కడ మరి దేవుడు ఏమనాలి? దేవునితోటి సహవాసం చేయటానికి ఇష్టం లేని వాళ్ళని దేవుడు ఏమని అనాలి? ఏమంటున్నాడంటే, ఇసుక మీద పేరు రాయబడిన వారిగా. ఎంతకాలము ఇసుక మీద పేరు రాయబడిన వారిగా ఉంటాం? మనం ఇసుక మీద పేరు రాయటం చాలా ఈజీ. ఎంతసేపు ఉంటుంది ఇసుక మీద రాయబడిన పేరు? దేవుని బిడ్డలారా, ఇసుక మీద రాయబడిన పేరు ఎన్ని కాలాలు ఉంటుంది? ఎంతసేపు ఉంటుంది? ఏమన్నా మనకి అర్థమవుతా ఉన్నదా? దేవుని బిడ్డలారా, ఇసుక మీద ఇసుక ఒక్క నిమిషంలో అది కనపడకుండా పోయిద్ది. సముద్రం ప్రక్కన రాసి ఉంచితే అది కొద్దిసేపటికి అలలు వచ్చి దాన్ని కొట్టుకుని పోతాయి. వీధులలో రోడ్డు మీద రాసినట్లయితే అది ఎవరు తొక్కి.